ఆ పిచ్చి తెలిసిన తర్వాత కూడా మీరు వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నారు అత్తయ్య గారు?
హలో, మర్చిపోయారా? లాస్ట్ టైం వాడు మనల్ని ఒక్క మెతుకు కూడా తినేయకుండా చేశాడు. మీరే చెప్పారు కదా రివెంజ్ తీర్చుకుందామని, గుర్తులేదా?
అబ్బా గుర్తుంది, జస్ట్ మర్చిపోయాను అంతే. పద వెళ్దాం లంచ్కి.
నడండి.
అబ్బా
అంజు అంజు అన్నీ రెడీ అయిపోయా?
అవుతున్నాయండి.
అన్నం రెడీ అయిందా?
ఆ అన్నం ఆ రెడీ అయింది.
కూర
కూర అవుతోందండి.
Chicken curry,
chicken కూడా అవుతుంది.
పెరుగు పన్ని
పెరుగు ఫ్రిడ్జ్లో రెడీగా ఉంది. మీరు ఎందుకండి అంత టెన్షన్ పడుతున్నారు?
వచ్చేది మన హౌస్ ఓనరే, అన్నీ సమానత్వంగా లేకపోతే ప్రాబ్లం అవుద్ది.
వాళ్ళు రావడానికి ఇంకా టైం ఉందండి.
అంటే లాస్ట్ టైం మనం ఇదే టైంకి వెళ్ళాం కదా, వాళ్ళు కూడా సమానత్వంగా ఆలోచించి ఇదే టైంకి వస్తారేమో అని.
వాళ్ళకి మీ అంత సమానత్వం బ్రెయిన్ లేదులేండి.
కరెక్టే, బాగా చెప్పావు. వచ్చినట్టున్నారు.
మీరు ఇవన్నీ టేబుల్ మీద పెట్టండి, నేను వెళ్ళి డోర్ తీస్తా.
సరే వెళ్ళు. సమానత్వం ఎక్కడో తగ్గకూడదు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
అదేంటండి ముగ్గురు మూడు సార్లు నమస్కారం పెడుతున్నారు?
లాస్ట్ టైం మీ ఇంటికి వచ్చినప్పుడు
నమస్కారంలో సమానత్వం లేదని
మీ ఆయన అలిగాడు కదా, అందుకే ముగ్గురం నమస్కారం చెప్తున్నాం.
కానీ మీ ఆయనే లేడు, నమస్కారం మళ్ళీ పైన పోయి పెట్టాలి బొక్క.
అయ్యో, మీరు ఆయన్నేం పట్టించుకోకండి, మీరు లోపలికి రండి రండి.
అన్నయ్య గారు లేరా అంజు?
ఆయన పైన సర్దుతున్నారు.
సమానంగానేగా.
ఆహా, మీరు లోపలికి రండి రండి
మళ్ళీ పైకి వెళ్ళి నమస్కారం పెట్టాలి. ఛే.
రండి.
బాగుంది కదా,
ఇల్లంతా బాగా నీట్గా సర్దుకొని పెట్టుకున్నావమ్మా.
అది మా ఆయన సర్దాడండి.
అబ్బా
చూసి నేర్చుకోండి. వాళ్ళెంత నీట్గా సర్దారు, మీరు కూడా సర్దండి.
ఆల్రెడీ సదరే ఉంది కదా, మళ్ళీ నేనేం సదరడం?
ఇక్కడ కాదు, మన ఇంట్లో. మీకు చెప్పండి చూడు, నాకు బుద్ధి లేదు.
అయినా నువ్వు ఇంత లేట్గా రిలీజ్ అయినావంటే
అందరికీ సమానత్వంగా నమస్కారం. నమస్కారం.
బొక్క వీడికి ఇప్పుడు నమస్కారం పెట్టాలి. నమస్కారం
కరెక్ట్గా వంట అయిపోయినప్పుడే వచ్చారు.
అంటే వంట అయ్యేదాకా మీ డోర్ బయటే వెయిట్ చేసాం, వంట అవగానే మీ ఇంట్లోకి వచ్చేసాం. ఇప్పుడు ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. జోక్ చేసా.
ఓ జోకా?
వంటలు అదరగొట్టినట్టున్నారు, స్మెల్కే కడుపు నిండిపోయేటట్టుంది.
అవునా? అంజు, ఫుడ్ మొత్తం తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టే, ఆల్రెడీ కడుపు నిండిపోయింది కదా, ఇంకెళ్ళిపోండి. Thank you thank you thank you.
ఏంటండి
ఏంటి ఈడు?
ఏమండి?
జోక్ చేశా.
జో?
అబ్బాయి జోకులు బాగా వేస్తాడనుకుంటా.
అవునండి, కానీ ఆ జోకులకి నవ్వే రాదు. జోక్ చేశాను, సమానత్వం కోసం జోక్ చేశాను.
చెల్లెమ్మా, నువ్వు కూడా జోక్ చేసి సమానత్వం అయిపోద్ది.
నాకు జోకులు రావన్నయ్యా.
సమానత్వం తగలయ్యా.
అవునా? సరే, టైం తీసుకొని జోక్ లేదు, రా కూర్చో.
ఏవండి, ఇదేమన్నా స్టాండప్ కామెడీ షోనా వరుసగా అందరూ జోకులేయడానికి?
సమానత్వం పోద్ది కదే.
పదండి ముందు తిందాం, పదండి.
ఆంటీ గారు, మీకేమైనా జోకులు చేసేయండి, సమానత్వం అయిపోద్ది.
అయ్యో, నాకేం జోకులు రావు బాబు.
ఏవండి పదండి.
పద, కూర్చోండి కూర్చోండి.
చూస్తుంటే చాలా వెరైటీస్ చేస్తున్నట్టున్నారన్నయ్య.
మరి ఫిష్, మటను, ఫ్రాన్సు ఇవన్నీ చేయిద్దాం అనుకున్నాం, కానీ బడ్జెట్ ఎక్కువైపోద్దని చికెన్ ఒకటే చేసాం.
ఆ.
అంజు, అన్నీ సమానత్వంగా వడ్డించు, మీరెవరు మొహమాటం లేకుండా తినండి.